అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన నా బంజారా సోదరులకు, అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు, అలాగే పత్రికా విలేకరులకు నా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రామ్దాస్ చౌరస్తాలో పాలాభిషేకం ఎందుకంటే మా గిరిజనులకు మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో గోర్ బోలి భాషను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చడంలో అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసినందుకు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గౌరవ మంత్రివర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే మంత్రివర్యులకు, అలాగే ఎమ్మెల్యేలకు, అలాగే గిరిజన మా ముద్దు బిడ్డలైన ఎమ్మెల్యేలకు, అలాగే ట్రైకర్ చైర్మన్ బెల్లయ్య నాయక్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రేపు కేంద్రంలో జరిగే పార్లమెంటు సమావేశంలో కూడా గోర్బోలి బంజారా భాషను పార్లమెంటులో ఏకగ్రీవంగా తీర్మానం చేయాలని కోరుకుంటూ, అలాగే మా బంజారాలకు ఏ పార్టీ అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఏ పార్టీ వచ్చినా మమ్మల్ని గుర్తించిన పాపాన పోలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు ప్రత్యేక చొరవతో మెదక్ నియోజకవర్గంలో కానీ, మా ఎమ్మెల్యే రోహిత్ రావు గారి చొరవతో కానీ, హనుమంతన్న చొరవతో కానీ ప్రత్యేక నిధులు ఏమి వచ్చినా కానీ ప్రతి తాండాలో ఫస్ట్ డెవలప్మెంట్ అనేది ప్రతి తాండాలో చేయడం జరుగుతుంది. దానికి మా రోహిత్ రావు గారికి అలాగే హనుమంతన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.